ఈ కిరీటం పెట్టుకొని నువ్వు యాడికి పడితే ఆడికి పోయావు అనుకో, నీ కిరీటం దొంగల పాలైద్ది, అపహరించబడుతుంది. కిరీటం కలిగి ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేనికి జాగ్రత్తగా ఉండాలి? విలాప వాక్యాలు చివరి అధ్యాయం పదహారు వచనం. తల మీద నుండి కిరీటము పడిపోయెను. ఎందుకంట? ఎందుకు పడిపోయింది? పాపము చేసినందువలన కిరీటం పడిపోతుంది. అందరు చెప్పండి అన్నమాట, కొంచెం హుషారుగా చెప్పండి, బ్రదర్స్ కూడా చెప్పండి. ఆ పాపం చేస్తే ఏమైంది? పాపం అంటే ఏంటి? ఒక మాట, ఆది కాండంలో అవ్వ ఆదాములు ఉన్నారుగా, చెప్పాలి అందరూ. ఆశీర్వాదం అక్క, నీ కళ్ళు తెరవబడును గాక, నువ్వు నన్నే చూచుదువు గాక. నాకు తెలియదు అనుకున్నావు నీ పేరు మరి. స్తోత్రం. అమ్మలారా వినండి, అవ్వ ఆదాములు ఏదైనా తోటలో ఉన్నారుగా, శాంతి ఉన్నారా? నువ్వే ఉంచినట్టు చెప్తున్నావుగా. మరి అవ్వ ఆదాములు ఏం పాపం చేశారు? వ్యభిచారం చేశారా? దొంగతనం చేశారా? లేదో దేవుడు వద్దన్న దాన్ని చేశారు. అదే పాపం. వద్దన్న దాన్ని చేయటమే పాపం అయితే చెప్పిన దాన్ని చేయకపోవటం కూడా పాపమే. నా మాట మీకు అర్థమైందా? వద్దన్న దాన్ని చేసినందుకే పాపం అయితే, కొంచెం జరుగునా చెప్పు, వద్దన్న దాన్ని ఆ చేసినందుకే పాపం అయితే ఆ చెప్పిన దాన్ని చెయ్యకపోవటం కూడా పాపమే. అర్థమైందా? ఈ ఆదాములు ఏ పాపం చేశారు? వద్దన్న దాన్ని చేశారు, చెప్పిన దాన్ని కూడా చేయలే, వద్దన్న దాన్ని చేశారు. ఏం వద్దన్నాడు దేవుడు? అమ్మా ఆ పండు కొయ్యమాకండమ్మా, ఆ చెట్టు దగ్గర పోయి పోమాకండమ్మా, ఇదిగో చుట్టూ చాలా చెట్లు ఉన్నాయిగా, చాలా ఫలాలు ఉన్నాయిగా, అన్నీ తినండి, నిర్భయంతరంగా అన్నిటిని అనుభవించండి, కానీ ఆ ఒక్క చెట్టు జోలికి పోవద్దంటే మనిషి నైజమేంది? ఏది వద్దంటామో అదే జాతుడు, ఏది చూడొద్దంటామో అదే చూతుడు, ఏది వినొద్దంటామో అదే వింటాడు. అమ్మ నువ్వేంది ముగ్గులు వేసుకుంటున్నావు? వాక్యం విను. స్తోత్రం. నీ పేరు తెలియదు అనుకున్నావు నాకు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పండి, హల్లెలూయా. వద్దన్న దాన్ని చేస్తాడు. శనివారం చర్చికి రమ్మనం అనుకో, ఏమంటాడు? I had one duty brother, do know that? స్తోత్రం. శనివారం సన్నిధికి రమ్మనం అనుకో, అన్నా రావాలనుకున్నాను కానీ అతను నీరసంగా ఉండి ఏంది మరి నీరసంగా ఉన్నప్పుడు కూడా రావా నువ్వు చర్చికి? హలో అంటే అంతా బాగుంటే వస్తావు అన్నమాట. అట్లాంటి వాళ్ళ వల్ల ఏసైకు ఏ ఉపయోగం లేదు. అన్నీ బాగుంటే వచ్చేది ఏంది? ఒక ఆమెనది, అయ్యగారు నాకు గర్భఫలం ఎత్త వత్త. దేవుడంట ఏమి ఇయ్యాలంట? ముందు గర్భఫలం ఎత్తే వస్తుందంట. నువ్వు రాకపోతే మాయిలే అమ్మా అన్నా నేను. స్తోత్రం. నువ్వు రాకపోతే మాయిలే. ఏంది అయ్యగారు అంటే వచ్చిన తర్వాత నువ్వు వచ్చేది ఏముంది? ఇప్పుడు గణేషు నువ్వు మంచిగా ఉన్నావని అడుగుతున్నా, ఏం కంగారు పడమాక. ఇప్పుడు కడుపులో నొప్పి వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటావా, పోయిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటావా? మీరు ఓనేసులా? చెప్పు బిడ్డ చెప్పు. కడుపులో నొప్పి వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటావా, అంత అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటావా? వచ్చినప్పుడే, కడుపులో నొప్పి ఉన్నప్పుడే, తలకాయ నొప్పి ఉన్నప్పుడే ట్యాబ్లెట్ పడాలా. అట కాకుండా కడుపుల నొప్పి మొత్తం పోయిన తర్వాత ఇంకో ట్యాబ్లెట్ ఎందుకమ్మా? మళ్ళీ ఇంకా తిరగదెప్పడానికి అనమాట. ఏంది పోయింది కూడా మళ్ళీ తిరగేయటానికి. స్తోత్ర. చాలామంది కూడా నువ్వు రోగంతో ఉన్నావా మందిరంలో గడుపు, సమస్యలో ఉన్నావా, సైతాను శక్తులతో పీడించబడుతున్నావా, సన్నిధికి వెళ్ళు, నీకు విడుదల కలిగి నీ నీరసం పారిపోతుంది దేవుని సన్నిధిలో, నీ రోగం పారిపోతుంది, నీ తలనొప్పి పారిపోతుంది. పోయినసారి ఈ మందిరం కట్టబడుతున్నప్పుడు ఇగో ఈ సహోదరుడు, నవీన్ సహోదరుడు, బాగా విరోచనాలు అవుతా ఉన్నాయి. నేను ఫోన్ చేస్తే కాదనలే, రానన్లే, నాకు ఇట్ట అవుతున్నాయి అని కూడా చెప్పలే. పోతే అయ్యే పోతలే అని వచ్చిండు. ఇంకంతే దేవుడు పులి స్టాప్ పెట్టిండు. నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తాడు. రోగం, నీరసం, బలహీనత, వ్యాధి, ఇబ్బంది, కరువు, ఆవేదన, ఆటంకాలు. ఇప్పుడు తగాదైంది అనుకో ఇంట్లో, శనివారం ఇంట్లో ఉంటే ఏమైంది? ఇంట్లో ఉంటే తగాదలు అయితే అనండి. ఎగ్జాక్ట్లీ ఏమే ఇంట్లో ఉంటే ఏమైంది? గిల్లుకోవటమే ఇంకా. నువ్వేంది, నువ్వు చేయవా, నువ్వు రావా, నువ్వు చూడవా, గిల్లుకొని గిల్లుకొని తగ. అదే దేవుని సందులో ఉంటే మా వాడు అప్పుడప్పుడు అంటా ఉంటాడు, మా నాగేశ్వరరావు అన్న, అన్న మరి ఉదయం నుంచి నిద్రపోలే, ఇప్పుడు కొంచెం నిద్రపోతే ప్రార్థన చేయ అంటాడు. ఉదయం నుంచి నిద్రపోలేదంట, ఎప్పుడు కూటం టయానికి నిద్రపోతా అంటాడు. నేనన్న ఏ రక్త విద్య నీకు ఉంటుంది, ఆ, మనం నిద్రపోయిన అనుకో, సైతాన్ గడు మెలుగుతూ వాడి పనులు వాడు చేస్తున్నానా? మీకు అర్థమైందా? మనం నిద్రపోయటానికి వాడు లెగుతుడు, వాళ్ళు లేచి ఇంకా మనలో ఉన్న వాటన్నిటిని వాడు అపహరిస్తూ ఉంటాడు, మనలో ఉన్న సంతోషాలు తీసేస్తాడు. అందుకని ఎవరిలో కానీ నిద్రమత్తు లేకుండా జాగ్రత్త పడాలి. నిద్ర నిద్ర నిద్ర, ఇది భయంకర నిద్ర, దీవెన భయంకర నిద్ర, దీవెన దూరం చేసే పనికి మాలిన నిద్ర, లేమిని తెచ్చే నిద్ర. ఏం తెస్తుంది నిద్ర? నీకు లేమి, దరిద్రం, శాపం, అవమానం, ఇబ్బంది, కరువు, ఇవన్నీ వీటన్నిటిని తెచ్చిపెడుతుంది. నిద్రను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నిద్రపోతులు.